సుభద్ర గ్రామం మాది, పార్వతీపురం మన్యం జిల్లా. ఇక్కడ వర్షాధారం కలిగినటువంటి భూములే. ఈ 4 మాసాలు వర్షం పైన ఆధారపడి, అదేనా వర్షం బాగా పడితే పంటలు పండుతాయి, చాలా పెట్టుబడులు పెడతారు. అలాగే పంటలు ఏమైనా ఈ పెట్టుబడులు అన్నీ అయిపోతూ వర్షం పడింది, అన్నీ అనుగ్రహించాయి, దేవుడు అనుగ్రహించాడు అనుకుంటే పంటలు ఇంటికి వస్తాయి. ఇంటికి వచ్చిన తర్వాత గిట్టుబాటు ధర లేక రైతులు సతమతం అయిపోయి అప్పుల పాలు అయిపోయినటువంటి పరిస్థితి. అట్లాగే వీళ్ళను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం సైడ్ నుంచి పెద్దలు ఆలోచించి ఇక్కడ ఎత్తిపోతల పథకం కింద ఏమైనా నీరు సప్లై కాగలిగేటటువంటి చేయగలిగితే ఇక్కడ ఒక 5 గ్రామాలు ప్రజలు ప్రయోజనం పొందుతారు. సుమారుగా 7-8 వేల ఎకరాల వరకు కూడా ప్రయోజనం పొందుతారు. కాబట్టి ఇటువైపు నుంచి ప్రభుత్వం ఆలోచించి చేయాలని ప్రార్థన. అట్లాగే ఈ విధంగా చేసినందువలన రైతులు, రైతు కూలీలు వలసలకు వెళ్ళిపోకుండా ఉండేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక్కడే పని దొరుకుతుంది కాబట్టి ఉపాధి కల్పించినట్టు అవుతుంది, అభివృద్ధి చేసినట్టు అవుతుంది ప్రభుత్వం సైడ్ నుంచి. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ పెద్దలు ఆలోచించి రైతులకు ఉపయోగపడేటటువంటి విధంగా చేయాలని ప్రార్థన. నమస్తే.